ఇక రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల డిఫెన్స్ ల్యాండ్ ఇవ్వండి అంటూ వరంగల్లో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయండి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు సీఎం రేవంత్ రిక్వెస్ట్. రెండు లక్షల డెబ్బై వేల ఇండ్లు మంజూరు చేయండి అని చెప్పి అడుగుతా ఉండు. స్మార్ట్ సిటీ మిషన్ ను మరో ఏడాది పొడిగించండి, కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కు సీఎం టీం విజ్ఞప్తి అంటూ. ఇక అసంతృప్తులు అలకలు ఉండొద్దు, చేరికల సమయంలో జాగ్రత్తలు తీసుకోండి, పార్టీలోని సీనియర్ నేతలకు ప్రయారిటీ తగ్గొద్దు, పిసిసికి ఏఐసిసి నుంచి సూచనలు అంటూ. ఇక ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అలక, సంజయ్ కుమార్ ను కాంగ్రెస్ లో చేర్చుకోవడంతో ఎమ్మెల్సీతో శ్రీధర్ బాబు చర్చలు, పార్టీకి జీవన్ రెడ్డి పెద్ద దిక్కు అని కామెంట్ అంటూ. పూర్తిగా పార్టీలోకి చేర్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేర్చుకోండి, ఆలోచించి ఒకటికి రెండు సార్లు చర్చలు జరిపిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి అని చెప్పడానికి చెప్తా ఉన్నారు. పిసిసికి ఏఐసిసి నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఎందుకంటే జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి అలిగింది కాబట్టి నిన్న ఆ జగిత్యాల నుంచి సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది కాబట్టి సో వెంటనే నన్ను సంప్రదించకుండా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిగా, గతంలో మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఇప్పుడు ఎమ్మెల్సీగా పనిచేస్తున్న నన్ను కన్సిడర్ చేయకుండా ఎట్లా పిసిసి చేర్చుకుంటది అని చెప్పి జీవన్ రెడ్డి నిన్న అలకబూనిండు. సో పార్టీ కూడా మారుతుందని వచ్చిన ఈ వార్తలు, అట్లే బీఆర్ఎస్ లోకి వస్తాయని వస్తాడని కొంతమంది, అయితే బీజేపీలోకి వెళ్తాడని కొంతమంది, ఇట్లా రకరకాల స్పెక్యులేషన్స్ నిన్న క్రియేట్ చేయబడ్డాయి. అప్పటికి ఇక శ్రీధర్ బాబుతో చర్చలు చేసిన తర్వాత ఇప్పుడు పెద్ద దిక్కు ఆయన అని చెప్పి అంటా ఉన్నారు. కానీ మరి ఆయన అలక బూనిండు కదా, మరి దాన్ని అలక మరి పోతుందా లేదంటే మరి కంటిన్యూ అవుతుందా, మరి ఏమైనా చేస్తాడా, దానిపైన ఏమన్నా చర్చించే అవకాశం ఉందా అంటే నిజంగా ఆయనకి ఇష్టం లేదు సంజయ్ కుమార్ని చేర్చుకోవడం. అందుకోసమే ఇలా పార్టీ కార్యకర్తలతోని మీటింగ్ పెట్టుకున్నాడు. సో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని నా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తా అని చెప్పిండు. సో మారితే మారొచ్చు కూడా. ఇక లోక్సభ పక్ష నేతగా ప్రధాని మోదీ ప్ర ప్రమాదం అంటూ పంచ